Hello friends, welcome back to KONASEEMA VEHICLES. Friends, ఈరోజు మన ఛానల్లోకి అమ్మకానికి Volvo S90 D4 inscription top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటో సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 మోడల్. మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉంది ఈ వెహికల్ మొత్తం కూడా. ఈ వెహికల్పై ఎటువంటి డ్యామేజ్ కానీ, ఎటువంటి రస్ట్ కానీ, ఎటువంటి ఫైనాన్స్ కానీ, ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఏమీ లేవు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉంది వెహికల్ కూడా. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 22,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ముందున్న రెండు సీట్లు కూడా వెంటిలేటెడ్ అండ్ మసాజ్ సీట్లు ఇవి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 35 లక్షలు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని ఓనర్ గారితో మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే వైజాగ్లో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. అలాగే వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైంపాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.